Sundara Kanda Parayanamలో ఈరోజు మనం 37వ సర్గ హనుమ సీతను తన భుజాల మీద ఎక్కించుకొని తీసుకువెడతాననడం తెలుసుకుందాము. ఇది విని సీత, వానరవీర, నీ మాటలు పాలతో కలిసిన అమృతం వలె ఉన్నాయి. ఏమంటే ముందు రాముడు నన్నే తలుచుకుంటూ ఉన్నాడన్నావు, తర్వాత శోకములో మునిగి ఉన్నాడన్నావు. అపారమైన ఐశ్వర్యం సిద్ధించినప్పుడు, దారుణమైన ఆపత్తు తటస్థించినప్పుడు కూడా పురుషుడు స్వతంత్రుడు కాడు. దైవమే పురుషుణ్ణి తాడు కట్టి ఈడ్చుకుపోయినట్టు నడిపిస్తుంది. దైవ సంకల్పాన్ని ఎవరు అతిక్రమించలేరు. నేను, రాముడు, లక్ష్మణుడు ఇలాగే దుఃఖార్తులమై ఉన్నాము. చూడు, ఓడ పగిలిపోగా సముద్రంలో పడిపోయిన వాడిలాగా రాముడు ఈ దుఃఖసాగరం ఎప్పుడు దాటుతాడు? రాక్షసులందరినీ నాశనం చేసి, రావణుణ్ణి సంవరించి, లంకనాశనం చేసి రాముడు నన్నెప్పుడు చూస్తాడు? రావణుడు నాకు గడువు పెట్టిన సంవత్సరం గడిచిపోకముందే తొందర పెట్టి రాముణ్ణి ఇక్కడికి తీసుకురా. అంతవరకే నేను బతకడం. ఇప్పుడు 10వ నెల నడుస్తుంది. ఇక 2 మాసాల గడువే మిగిలి ఉంది. విభీషణుడు నన్ను రామునికి ఇచ్చేయమని అనేక విధాలా చెప్పాడట. కానీ రావణుడు అందుకు అంగీకరించడం లేదు. వానికి మరణం ఆసన్నమైంది. విభీషణుడి పెద్ద కూతురు పేరు అనల. ఆమె తల్లి పంపగా నా దగ్గరికి వచ్చి ఈ మాట చెప్పింది. నా భర్త నన్ను తప్పకుండా కలుసుకుంటాడు, సందేహం లేదు. ఏమంటే నా మనసు నిర్మలంగా ఉంది. రాముని దగ్గర కూడా చాలా గొప్ప గుణాలున్నాయి. రాముని దగ్గర ఉత్సాహము, పౌరుషము, దయ, కృతజ్ఞత, విక్రమము, ప్రభావము పూర్తిగా ఉన్నాయి. జనస్థానములో తమ్ముని సాయం లేకుండా తానొక్కడే 14,000 రాక్షస యోధులను సంహరించిన రామునితో శత్రుత్వం వహించి ఎవడు బతకగలగడు? రాముడు దుఃఖాలతో కృంగిపోయేవాడు కాడు. ఇంద్రుని శక్తి శచీదేవికే తెలిసినట్లు రాముని శక్తి నాకే తెలుసు. రాముడనే దివాకరుడు తన బాణాలనే కిరణాలతో శత్రురాక్షసులని జలాన్ని అతి సులభంగా ఇంకించేస్తాడు అని చెప్పింది. ఆ మాటలన్నప్పుడు సీత కళ్ళు చెమ్మగిల్లి ఉన్నాయి. అది చూసి హనుమంతుడు, అమ్మా, నేను వెళ్ళి నీ సంగతి చెప్పగానే రాముడు వానర యోధులను, భల్లూక యోధులను వెంటబెట్టుకొని త్వరలోనే ఇక్కడికి వస్తాడు. అలా కాదంటావా? నిన్నిప్పుడే విడిపించగలను. నా భుజాలెక్కి కూర్చో. నిమిషములో నిన్ను తీసుకుని సముద్రం దాటి రాముని ముందు ఉంచుతాను. నిన్నే కాదు, లంకనంతా నేను పట్టుకుపోగలను. అగ్నిహోత్రుడు ఇంద్రునకు హవ్యం అందజేసినట్టు నేను నిన్ను ప్రవస్రవణ గిరి మీద ఉన్న రామునికు సమర్పించగలను. దైత్యులను సంహరించడానికి సిద్ధపడే విష్ణువులా ఉన్న రాముణ్ణి లక్ష్మణునితో కూడా నువ్వు ఇప్పుడే చూడగలవు. పర్వత శిఖరం మీద నాగరాజులాగా నిన్ను చూడడాన్ని కాత్రపుడుతున్న రాముణ్ణి నువ్విప్పుడే కలుసుకోగలవు. నా భుజాలెక్కి కూచో తల్లి, ఉపేక్ష చెయ్యకు. చంద్రునితో రోహిణిలాగా నువ్వు రామునితో కలుసుకో. చంద్రునితోనూ సూర్యునితోనూ మాట్లాడుతున్నట్లు నువ్వు నా భుజాలెక్కి కూచో. ఆకాశ మార్గాన నేను సముద్రం దాటేస్తాను. నిన్నెత్తుకొని నేను బయలుదేరితే లంకలోనున్న రాక్షసులందరూ కలిసినా నా వెంట రాలేరు. నేనిక్కడికి ఎలా వచ్చానో అలాగే నిన్నెత్తుకొని ఆకాశ మార్గాన వెళ్ళగలను అని చెప్పాడు. కపివీరుని పలుకులు విని సీత చాలా ఆనందించింది. ఆమె శరీరం అంతటా పులకలు పోటెత్తాయి. దాంతో ఆమె, కుమారా, అంత దూరం నన్నెలా మోస్తావు? ఇది నీ వానరత్వాన్ని నిరూపిస్తుంది సుమీ. నువ్వు కాస్తంత ఉన్నావు, నన్నెలా తీసుకువెడతావు అని అడిగింది. హనుమంతుడు సీతమ్మకు స్వస్వరూపాన్ని చూపించడం. అమ్మ అనుమానం హనుమంతునికి కొత్త పరాభవంలా తోచింది. సీతమ్మ నా సత్తా నా ప్రభావం ఎరగదు, నా కామరూప శక్తి ఈమె తెలుసుకోవాలి అనుకొని వెంటనే కపిరాజు నిజరూపంతో చూపించాడు. అతను ఆ చెట్టు దిగి సీతను నమ్మించడానికి పెరగడం ప్రారంభించాడు. చూస్తుండగానే అతను మేరు పర్వతంలాగా అయిపోయాడు. అగ్నిలాగా కూడా మెరిసిపోయాడు. అతని ముఖం ఎర్రగా ఉంది. అతని కూరలు గోళ్ళు వజ్రాల్లాగా ఉన్నాయి. అలా పెరిగి అతను, అమ్మ, పర్వతాలు, వనాలు, ప్రాకారాలు, తోరణాలు ఉన్న లంకనంతా మోసుకుపోవడానికి నాకు శక్తి ఉంది కనుక నా విషయమే సందేహించకు. రాముని దుఃఖము, లక్ష్మణుని శోకము పోగొట్టు అని చెప్పాడు. అతన్ని చూసి సీత, మహాకపి, నీ సత్తా బలము నాకు తెలుసును. నీ వాయువేగము, నీ అగ్నితేజము కూడా నాకు తెలుసు. సామాన్యుడవైతే ఈ సముద్రం దాటి ఇక్కడికి రాగలవా? నువ్వు మళ్ళీ సముద్రం దాటగలవని, నన్ను కూడా తీసుకువెళ్ళగలవని ఎరుగుదును. కానీ రాముని కార్యము నెరవేరేటట్టు చూడాలి. నేను నీతో రాకూడదు. ఏమంటే వాయువేగాన్ని మించిన నీ వేగం భరించలేక నేను మూర్చిల్లిపోవచ్చు. నన్ను ఎత్తుకుని నువ్వు ఆకాశ మార్గాన వెళ్ళేటప్పుడు కిందకు చూసి కళ్ళు తిరిగి నేను సముద్రంలో పడిపోతాను. తిమితి మింగిలాలతో నిండియున్న సముద్రంలో పడ్డ వెంటనే జలజంతువులు నన్ను తినేస్తాయి. నువ్వు శత్రువులను సంహరించగలవు. అయినా నేను నీతో రాను. ఏమంటే నాకిప్పుడు ఒకరి రక్షణ కావాలి. నన్ను తీసుకువెడితే నిన్ను కూడా రక్షించే వారొకరుండాలి. నన్ను నువ్వు తీసుకువెడితే రావణుని ఆనతితో భీమ విక్రములైన రాక్షసులు నీ వెంట పడతారు. అప్పుడు నా మూలాన నీ పని సంశయగ్రస్తం అయిపోతుంది. ఆయుధదారులైన రాక్షసులని కులుంటారు. నువ్వొక్కడివే, పైగా నిరాయుధుడవు. నిన్ను నువ్వే రక్షించుకోవడం కష్టం కదా. పైగా నన్నెలా రక్షిస్తావు? నన్ను వాళ్ళేమీ చెయ్యకుండానే నువ్వు వాళ్ళు కలయబడడం చూస్తేనే భయభ్రాంతనై నేను సముద్రంలో పడిపోతాను. పరాక్రమవంతులు అసంఖ్యాకులు అయిన రాక్షసులు నిన్ను జయిస్తే జయించవచ్చును కూడా. అలా కాదనుకో, నీ మట్టుకు నువ్వు యుద్ధం చేస్తూ ఉంటే ఆ సందట్లో నేను కింద పడిపోతాను. అప్పుడు నీతో యుద్ధం చేసేవాళ్ళు చూస్తుండగానే కొందరు నన్నెత్తుకపోతారు. యుద్ధంలో జయాపజయాలు సంశయాస్పదాలు. నన్ను నీ చేతుల్లో నుంచి వాళ్ళు లాక్కున్నా లాక్కుంటారు, చంపేసినా చంపేస్తారు. ఇలాగ ఎటు చూసినా నీ ప్రయత్నం వ్యర్థం కావడము, నేను విపత్తుల్లో పడిపోవడము కూడా సంభవించవచ్చు. నిజానికి నువ్వు రాక్షసులనందరినీ సంహరించగలవు, కానీ దానివల్ల రాముని కీర్తి నశించిపోతుంది. పైగా రాక్షసులు, వానరులు, రామలక్ష్మణులు కూడా తెలుసుకోలేని చోట నన్ను దాచేస్తే దాచేయవచ్చు కూడా. కనుక నన్ను తీసుకువెళ్ళే ప్రయత్నం మంచిది కాదు. నువ్వు వెళ్ళి రాముణ్ణి తీసుకురావడమే మంచిది. ఇప్పుడు రాముని ప్రాణాలకు, ఆయన సహోదరుని ప్రాణాలకు నేనే ఆధారంగా ఉన్నాను. నేనే మరో విధంగా అయిపోయానంటే రామలక్ష్మణులు ఉన్న పాటన నశించిపోతారు. దాంతో వానర వీరులను నశించిపోతారు. ఇదంతా ఇలా ఉండని, పతిభక్తిని పురస్కరించుకొని నేను రాముణ్ణి తప్ప అన్య పురుషుణ్ణి ముట్టుకోను. నన్ను రావణుడెత్తుకవచ్చాడు నిజమే. అప్పుడు నేను అనాథను, పరవశను, ఏమి చెయ్యగలను? రాముడిక్కడికి వచ్చి రావణుణ్ణి రాక్షసులనందరినీ సంహరించి నన్ను తీసుకువెడితే అది రామునకు తగిన పని. నేను రాముని పరాక్రమం విన్నాను, చూడను కూడా చూశాను. దేవతలలోనూ గంధర్వులలోనూ నాగులలోనూ రాక్షసులలోనూ కూడా రామునకు చాలినవారు లేరు. రాముడు ధనుష్పాణి అయి వస్తే అగ్నిహోత్రంలాగా దుర్నిరీక్షుడైపోతాడు. ఎవరు అతని ఎదుట నిలవలేరు. కనుక లక్ష్మణునితో కూడా నా రాముణ్ణి ఇక్కడ తీసుకోరా, నేను చెప్పినట్లు చేసి చాలా దినాల నుంచి శోకిస్తున్న నాకు సంతోషం కలిగించు అని సానునయంగా చెప్పింది. 37వ సర్గ సమాప్తము. తదుపరి వీడియోలో 38వ సర్గ రాముడు నమ్మడానికి హనుమంతునకు సీత కాకి కథ చెప్పడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చిన్న కామెంటు మాకెంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది కాబట్టి కామెంట్ చేయండి అని కోరుతున్నాను. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.